హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు గుడ్ న్యూస్. కేంద్రం మీద ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు పెట్రోల్ డీజిల్ ధరలు భారీగా తగ్గించే అవకాశం ఉంది. ప్రస్తుతం అందుతున్న విశ్వసనీయ వర్గాల నివేదికల ప్రకారం ఈసారి పెట్రోలియం మంత్రిత్వ శాఖ ఒక్క రూపాయి కంటే ఎక్కువ తగ్గింపును ప్రకటించవచ్చే వార్తలు వస్తున్నాయి. మార్చి నెల ముగిసేలోగా ఈ ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇదే జరిగితే వచ్చే హోలీ పండుగ సీజన్లో సామాన్యులకు ఊరట లభించే అవకాశం ఉంది. పెట్రోల్ డీజిల్ రేట్ల ఈ మేరకు తగ్గించవచ్చు. ప్రస్తుతం అందుతున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం పెట్రోల్ డీజిల్ ధరలు కనీసం 6 నుండి 11 రూపాయల వరకు తగ్గుతాయి. ముడి చమురు ధరల నుండి కూడా మద్దతు కనిపిస్తోంది. దీంతో పాటు ఇండియన్ ఆయిల్ కంపెనీలు కూడా లాభాల్లోనే కనిపిస్తున్నాయి. దీంతో పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గే అవకాశం ఉందనే ఊహాగానాలు విస్తృతంగా వినిపిస్తున్నాయి. పెట్రోలియం మంత్రిత్వ శాఖ నుంచి ప్రతిపాదన ప్రధానికి చేరింది. ఇంధన ధరలను తగ్గించాలని పెట్రోలియం మంత్రిత్వ శాఖ ప్రధానికి నివేదిక అందజేసింది. దీంతో పాటు పెట్రోలియం డీజిల్ ధరలను తగ్గించే అవకాశం కూడా ఇక్రా నివేదికలో వ్యక్తమైంది. అంతర్జాతీయ ఉత్పత్తులతో పోలిస్తే భారతీయ చమురు కంపెనీలు లాభదాయకంగా ఉన్నాయని నివేదిక పేర్కొంది. దీని ప్రకారం మార్జిన్ ఆధారంగా పెట్రోల్పై లీటర్కు దాదాపు 11 లాభం వస్తుంది. అదే సమయంలో డీజిల్పై కూడా లీటర్కు 6 రూపాయల వరకు లాభం ఉంది. ఇదిలా ఉంటే మోడీ ప్రభుత్వంపై పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించడం లేదనే అపప్రద మొదటి నుంచి ఉంది. ముఖ్యంగా మోదీ ప్రభుత్వం రెండోసారి ఏర్పడినప్పటికీ పెట్రోల్ డీజిల్ ధరలు భారీగా పెరుగుతూనే ఉన్నాయి. లీటర్ పెట్రోల్ ధర ఒక్కసారిగా 100 దాటేసింది. ఇక స్థానిక పన్నులు కలిపి పెట్రోల్ డీజిల్ ధరలు భారీగా పెరిగిపోయాయి. కరోనా నేపథ్యంలో కేంద్రం కూడా ఆయిల్ మార్కెటింగ్ కంపెనీల లాభదాయకతను దెబ్బతినకుండా జాగ్రత్త పడింది. మరోవైపు డిమాండ్ పెరిగే కొద్దీ స్వల్పంగా పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గిస్తూ వచ్చింది. ఇది ఇలా ఉంటే గత ఏడాది పెట్రోల్ డీజిల్ ధరలు లీటర్కు 10 రూపాయల మేరకు తగ్గించింది. అయితే ఆ తర్వాత నుంచి పెట్రోల్ డీజిల్ ధరలు స్థిరంగానే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఆయిల్ మార్కెటింగ్ కంపెనీల లాభదాయకత పెరిగిన నేపథ్యంలో పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. త్వరలో వాహనదారులకైతే గుడ్ న్యూస్ చెప్పబోతుందండి కేంద్రం. దీంతో వాళ్ళకి ఊరటగా ఉంటుందని విశ్వసనీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.